రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసరికి melyna కంపెనీ వారి విత్తనాలు వేసినటువంటి రైతు చేలో ఉండండి. ఈ విత్తనం ఎలా ఉంది ఏంటి ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. కొండపరెడ్డి సంజీవరెడ్డి.
కొండపరెడ్డి సంజీవరెడ్డి.
ఎస్, పేర్లపాడు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
మీ ఊరు? పేర్లపాడు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అవును.
మీరు వేసిన విత్తనాల పేరేంటన్నా?
Jamuna one one six.
Melyna company వాళ్ళు jamuna one one six వేశారు.
అవును.
మీరు ఎక్కడ తెచ్చుకున్నారు విత్తనాలు?
జయలక్ష్మి కొట్టు, వినుకొండ. నేను ఆల్రెడీ ఇది నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
జయలక్ష్మి seeds తెచ్చుకున్నారు. నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు.
అవును.
మీకు ఈ విత్తనం గురించి ఎలా తెలిసిందన్నా?
మామూలుగా వేరే ఫార్మర్ వేస్తే చూసాం ఫీల్డ్, ఇంకా డైరెక్ట్గా కొట్టుకెళ్ళి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే విత్తనమే వస్తుంది.
నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు. నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు కదా, పక్క విత్తనాలకి ఈ విత్తనానికి ఎలా అనిపించింది?
కాయ సైజ్
చేటు కాపు కానీ తెగుళ్ళు కానీ ఎలా ఉంది?
కాపు చిక్కటి కాపు, తాళ్ళు లేదు, కాసుకుండా పెరుగుద్ది.
బాగా కాసింది,
ఇంకొకటి ఏంటంటే నల్లి అలాంటివి తట్టుకుంటది, బొబ్బర్ లేదు.
తట్టుకుంటుంది.
నేను ఆరు ఎకరాలు వేసాను, ఆరు ఎకరాలు వేసాను.
ఆరు ఎకరాలు వేసారా?
సైడ్ ఏమో కాయలు కోస్తున్నాం, ఇటు సైడ్ ఏమో ఇంకా కోసేది ఉంది.
ఆరు ఎకరాలు చేసింది మొత్తం. ఎక్కడి నుంచి ఎక్కడ ఆ కనబడే స్తంభం దాకా?
మొత్తం చివరి దాకా కనపడేదాకా
ఆ కనబడే స్తంభం కాదు, ఇటు వచ్చేసరికి ఇటు ఆ రోడ్డు వరకు ఉందా?
అటు రోడ్డు రోడ్డు దగ్గరికి
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు.
మీకు ఎంత కాసింది అనుకుంటున్నారు ఇప్పుడు ఈ చేను?
ఎకరా ఎకరానికి ఒక ఇరవై క్వింటాలు కాసింది.
కాపు కాసింది ఒక ఇరవై గంటలు కాసింది అనుకుంటున్నారా? ఇప్పుడు ఇరవై గంటలు కాసింది ఆల్రెడీ.
ఆల్రెడీ కాసింది.
పండుగ అదిగో చూడండి, పండుగ కూడా బాగానే ఉంది.
తాళ్ళు లేదు, సైజు చివరి దాకా లాస్ట్ కాయ దాకా ఒకటే సైజు ఉంటుంది,
తాలు శాతం ఈ సంవత్సరం వచ్చేసరికి కొంచెం మీకు కొసన ఏ సైజు ఉందా? మీకు లాస్ట్ దాకా కూడా అదే సైజు ఉందా?
ఒకటే సైజు వచ్చింది. కాటాలు కానీ నెంబర్ వన్.
మీరు ఇంతకుముందు వేశారు కదా, గత అనుభవాలు ఎలా ఉన్నాయి? దీనికి విత్తనం గురించి ఎలా ఉంది? పోయిన సంవత్సరం మీరు వేసా ఉన్నారు కదా, మార్కెట్లో పడటం కానీ ఎలా ఉంది విత్తనం?
నేను ప్రతి అన్నిట్లలో బెస్ట్ రేట్ వేస్తారు, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది.
బెస్ట్ రేట్ వేస్తారు మార్కెట్లో. మార్కెట్లో మామూలు తేజాల మీద కొంచెం రేట్ అయితే ఎక్స్ట్రానే పడింది.
నేను ప్రతి సంవత్సరం ఒక మూడు నాలుగు ఎకరాలు వేస్తానే ఉంటాయి. ఇది విత్తనం కంటిన్యూగా వేస్తున్నాను నాలుగు సంవత్సరాల నుంచి.
మూడు నాలుగు ఎకరాలు వేస్తూనే ఉంటారు.
నెంబర్ వన్ విత్తనం. పక్కన వాళ్ళు కూడా ఏ విత్తనం అని అడిగారు, రైతులు కూడా నెక్స్ట్ ఇయర్ వేస్తూ ఉంటున్నారు.
నెక్స్ట్ ఇయర్ వేస్తా ఉన్నారా? మీరు వేసినందుకు హ్యాపీగా ఉన్నారా?
Full happy.
Last year ఎంత పడింది అన్న మీకు ఇది మార్కెట్లో రేటు?
ఇరవై ఒకటి అలా ఇక్కడే ఊర్లోనే కొనేసి
ఊర్లోనే కొనేశారు అంటే ఉన్న రేటు మీద ఒక వెయ్యి రూపాయలు అదనంగానే కొన్నారు మీకు ఊర్లోనే.
ఒక వెయ్యి రూపాయలు
కాయ మీకు పోయినసారి ఏసీలో పెట్టినా ఏసీలో పెట్టినా కూడా రేటు బాగా పడిందా? మంచి రేటు
లాస్ట్ ఇయర్గా బిఫోర్ ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడు వేలు
అప్పుడు కాస్ట్ రేట్ అమ్మినప్పుడు అప్పుడు ఏసీలో పెట్టి అమ్మారు.
అన్నిటి మీద బెస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా.
వేరే ఏసీలో పెట్టినా కలర్ చేంజ్ కాదు, బెస్ట్ రేట్లో కొన్నారు. మీకు ఇత్తనం వేసినందుకు హ్యాపీయా?
Full happy. కావాలంటే వచ్చి చూడండి, ఆరు ఎకరాలు ఎవరైనా వేయొచ్చు విత్తనం.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. చూడండి రైతు సోదరులారా, కొంచెం అవతల బాగా చూద్దాం, కొంచెం చెట్లు ఇంకా కొంచెం చూపిండి. చూడండి రైతు సోదరులారా, మీరు కాపు చూడండి ఎలా ఉందో. కాపు అయితే బాగుంది, తెల్లగాయ తక్కువ ఉంది, బాగుంది,
అసలు లేదు.
తాలుకాయ అయితే లేదు. చూడండి అలాగే ఈ విత్తనం ఎలా ఉంది ఏంటి పక్క చేను రైతు కూడా ఉండండి, ఆ మాటల్లో ఎంచుకున్నాం. పెద్దానా, మీ పేరేం పేరు?
నా పేరా వెంకటరెడ్డి. ఆళ్ళ వెంకటరెడ్డి.
ఆళ్ళ వెంకటరెడ్డి.
ఆళ్ళ వెంకటరెడ్డి.
మీరు ఏం విత్తనం వేశారు? పక్క చేనాగా మీది? మీరు ఏం విత్తనం వేశారు? వేరే విత్తనం వేశారా?
వేరే విత్తనం వేసాం.
మీ విత్తనం ఎలా ఉంది పెద్దనా?
బాగా మా విత్తనం ఎక్కువ తాలుగా వచ్చేసింది,
మీకు ఈ విత్తనం ఎలా అనిపించింది మీకు?
బాగా అనిపించింది. quality బాగుంది, నెంబర్ వన్ quality.
నెక్స్ట్ వేస్తారా మీరు విత్తనం?
కాయ సైజు వేస్తా నేను నేను కూడా ఏటా ఎనిమిది ఎకరాలు వేస్తా, ఎనిమిది ఎకరాలు వేస్తా నేను.
ఏటా ఎనిమిది ఎకరాలు వేస్తారా?
అది నీటు కూడా వేసే విత్తనం నేను దగ్గర దిగుబడి బ్రహ్మాండంగా వచ్చింది.
మరి ఈ సంవత్సరం ఎందుకు మార్చారు మీరు?
సరే, పొరపాటు జరిగింది,
కొంచెం పొరపాటు వల్ల
పొరపాటు జరిగి మారింది, మారినందువల్ల మీరు నష్టం చూశారు.
మారింది, పొరపాటు, నష్టపోయా నష్టపోయా.
నెక్స్ట్ వేస్తారా?
వేస్తా,
మీరు వేసుకోండి, మీ పక్క రైతులు కూడా చెప్పించుకోండి, వేసుకోండి.
ఇస్తాను.
విత్తనం అయితే మంచి కంపెనీ, చాలా బాగుంటుంది,
నెంబర్ వన్ విత్తనం అది. అది quality ఎర్ర బాగా, కాయ కూడా సైజు కానీ quality కానీ బాగుంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది.
విత్తనం బాగుంది.
guntur మిర్చి వాటిలోనే ఈ కాయ నెంబర్ వన్ కన్ను కొట్టుద్ది, అంత సూపర్గా ఉంటుంది కాయ మాత్రం. అది
చూపించండి ఒకసారి మీరు ఇంకో చెట్టు ఇట్లాంటి కొంచెం చేతులు రండి. ఎలా అనిపించింది మీకు కాయ?
లోనాయి బా లోనాయి బా
కాయ చూడండి, మీకు ఎలా అనిపించింది పెద్ద విత్తనం కాపు? మీరు పక్క చేనగా చూస్తూనే ఉంటారు కదా, బాగుందా?
బాగుంది, బాగుంది. కాయ సైజు చూడండి, కాయ సైజు కానీ ఎంత సైజు ఉందో, quality ఎట్లుందో చూడు అసలు ఒకసారి. quality కూడా
మీకు పక్కనే కింద ఏ సైజు ఉందో మీకు కోస వరకు కూడా అదే సైజు ఉంది.
కొసబొరకు సైజు కూడా అట్లా ఉంది మీ కాయ. నెంబర్ వన్ ఇస్తున్నాం, ఎవరైనా ఇచ్చు రైతులు ఇత్తనం అని చెప్తే ఖచ్చితంగా వేస్తా.
బాగుంది. నెక్స్ట్ వేస్తారా మీరు?
నైట్
ఎన్ని ఎకరాలు అనుకోండి నెక్స్ట్?
వేస్తా, ఒక ఆరు ఎకరాల దాకా.
ఆరు ఎకరాల దాకా వేస్తారా? సరేనండి. మీరు చూడండి, మా కంపెనీకి వచ్చేసరికి ఇంకొకటి చిన్న విషయం, మీరు ప్రతి ఒక్క కొన్న ప్యాకెట్ వెనక క్యూఆర్ కోడ్ ఉంటుంది, మీకు
అవును,
క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే
గమనించారు లేదో. అది గనక స్కాన్ చేస్తే ఆ ప్యాకెట్లో మొలక శాతం ఎంత, దాని విత్తనంలో నాణ్యత ఎంత, దాంట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి కూడా తెలుసుకుంటారు. అది తెలుసుకునేది ఉన్నది మా కంపెనీకి అంత సిస్టమ్ పెట్టారు, ఏ కంపెనీ లేదు అలా అంత సిస్టమ్ ఉంది.
లేదు లేదు కొన్ని కంపెనీ
మీరు కొన్న రోజే ఒక ప్యాకెట్ ఎక్కువ కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు, ఇది విత్తనం అర్థమైంది కాబట్టి. ఒక ప్యాకెట్ తక్కువ కావాలన్నా మనకి విత్తనం అంటే కొంచెం ఇంచుమించు కొనుక్కోవచ్చు. అలా చూసుకొని కొనుక్కునే కంపెనీ ఉన్నట్లు అంత సిస్టమ్ ఇచ్చేది మా కంపెనీ. అందుకని చూసుకొని ప్రతి ఒక్క రైతు ఈ సంవత్సరం ఇంకా కొత్త రకాలు కూడా వచ్చినాయి, అది కూడా చూడండి. కొంచెం విత్తనం అయితే చాలా బాగుంటది. నీకు హ్యాపీ అన్న వేసినందుకు.
ఫుల్ హ్యాపీ అన్న.
హ్యాపీ.
నెక్స్ట్ వేస్తారా?
Next continue.
మీరు వేసుకుని మీ పక్క రైతులు కూడా చెప్పండి. ఓకే అన్న, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank.